అండి, welcome to art of homemaker channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేనైతే మా ఊర్లో మేము sankranti ఎలా చేసుకున్నాం అనేది చూపించిపోతున్నానండి. వీధులు అయితే ఇలా మొత్తం ముగ్గులతో నిండిపోయినాయి. మార్నింగే షన్నుని తీసుకుని వెళ్ళి ఇలాగా భోగి మంటల్లో భోగిదండ అయితే వేపించేశాను. ఇవి కూడా ఇప్పుడు రెడీమేడే దొరికేస్తున్నాయి. మా వాళ్ళైతే వాళ్ళే చేస్తారు. ఇప్పుడు ఇంక ఇవి కూడా రెడీమేడ్ వచ్చేస్తున్నాయి. ఇలాగ భోగిదండ వేయించేసిన తర్వాత మేము మా ఊరు దగ్గరలో ఉన్న కొన్ని ముఖ్యమైన గుడులకైతే వెళ్ళిపోతున్నామండి. మాకు మా దగ్గరలో వాడపల్లి ఇలాంటివి చాలా ఫేమస్ టెంపుల్స్ ఉన్నాయి. ఆ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ వచ్చేసి మేము వాడపల్లి వెళ్ళాము. వెళ్ళేసరికి కరెక్ట్గా అప్పుడే దేవుణ్ణి గుడి నుండి బయటకు తీసుకొచ్చి ఇలాగా ఊరంతా ఊరేగిస్తున్నారండి. అలంకరణ అయితే మాత్రం చాలా చాలా బాగా చేశారు. చూశారు కదా, ఇలాగ ఊరంతా ఊరేగిస్తున్నారండి. జనాలందరూ కరెక్ట్గా అప్పుడే గుడిలోంచి బయటకు వచ్చారు. సో అందుకని మేము గుడి లోపలికి వెళ్ళేసరికి కాస్త ఖాళీ అయిపోయింది. లేదంటే అసలు వాడపల్లి ఈ మధ్యన శనివారం వెళ్ళాము అంటే చాలా రష్ ఉంటుందండి. ఎవరైనా సరే ఏమైనా ఒక కోరిక కోరుకుని ఇలా ఏడు వారాలు వాడపల్లి వెళ్ళి ఏడు ప్రదక్షిణలు చేస్తే వాళ్ళ కోరిక తీరుతుందని చెప్పి చాలామంది మొక్కుకుంటున్నారండి. సో ప్రతి శనివారం అసలు గుడి అయితే అస్సలు ఖాళీ ఉండట్లేదు, చాలా రష్ ఉంటుంది. కానీ ఇది చాలా ఫేమస్ టెంపుల్ అండి మా సైడ్. మీరు కనుక ఎప్పుడు వెళ్ళకపోయి ఉంటే కంపల్సరీ ఒక్కసారి వెళ్ళి చూడండి. దేవుడైతే చాలా అందంగా అలంకరించారు. చూసారు కదా, మొత్తం గుడి మొత్తం ఇలా పువ్వులతో మొత్తం అంతా కూడా పువ్వులతో నింపేశారు. ఇది వచ్చేసి లోపల గుడి ప్రాంగణంలో అన్నమాట. దేవుడినైతే నేను వీడియో తీయలేదు. సో చూసారు కదా ఎన్ని ఫ్లవర్స్తో డెకరేట్ చేశారో. ఇదైతే ఏదో పెళ్లి మండపం తయారు చేసినట్టే తయారు చేశారు. మన వాళ్ళు ఎక్కడ ఆగరు కదా, ప్రతి ఒక్కళ్ళు ఫోటో కోసం కాంపిటీషన్ లైన్ కట్టేశారు ఫోటో తీసుకోవడానికి కూడా. ఇదేమో అయోధ్యలో గుడి ప్రారంభించారు కదా రామ మందిరం, అలా దాన్ని కూడా పువ్వులతో అలంకరించారు. చూసారు కదా, మన వాళ్ళందరూ సెల్ఫీలు ఫొటోస్ ఎక్కడ పడితే అక్కడ తెగ తీసేసుకుంటున్నారు. ఇంకా ఎప్పుడు పువ్వులు డెకరేషన్ చేస్తారు కానీ ఇలాగ పువ్వులతో శంకు చక్రాలు అలానే ఎలిఫెంట్స్ ఇవన్నీ వచ్చేలా చేశారు కదండి, చాలా బాగా చేశారు. ఇంకా బయటకు వచ్చేసరికి ఇలాగ ఫ్లవర్స్ అన్నీ అమ్ముతున్నారనమాట. అవి చూడగానే కొనేయాలనిపించింది, కానీ వీళ్ళ దగ్గర ఇంత బాగుంటాయి, మనం ఇంటికి పట్టుకెళ్ళేసరికి మాత్రం వాడిపోతాయండి, తెలియదు. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ ర్యాలీ టెంపుల్కి వెళ్ళిపోయాము. ఇక్కడ ఇది చాలా ప్రత్యేకమైన గుడి అండి. ఇక్కడ స్వామివారు జగన్మోహిని అవతారంలో ఉంటారనమాట. ఎప్పుడు స్వామివారి పాదాల దగ్గర నీళ్లు పైకి ఊరుతూ ఉంటాయి. మీరు ఏ సీజన్లో వెళ్ళినా సరే స్వామివారి పాదాల దగ్గర నీరు చెమ్మ అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి స్వామివారు మనకి ఫ్రంట్ సైడ్ అంతా అయ్యవారిలా ఉంటారు, బ్యాక్ సైడ్ అంతా ఇలాగా అమ్మవారి రూపంలో ఉంటారు. వెనకాల ఇలా సిగుంటుందండి, అలానే కాళ్ళ మీద పుట్టుమచ్చ ఉంటుంది. ఇవన్నీ కూడా మనల్ని గర్భగుడిలోకి తీసుకుని వెళ్ళి అక్కడ అయ్యవారు చూపిస్తారు. ఇక్కడ వచ్చేసి పిచ్చిగుళ్ళు ఫేమస్ అండి. ఇవి కూడా బయట అమ్ముతున్నారనమాట. మీరు వెళ్తే మాత్రం కంపల్సరీ ఒకసారి టేస్ట్ చేయండి, సూపర్గా ఉంటుంది. ఆ ర్యాలీ అయిపోగానే నెక్స్ట్ వచ్చేసి ఇలాగా అంతర్వేది వచ్చేసామండి. అంతర్వేది అయితే ఇంకా ఫుల్ రష్ ఉంది, అసలు చాలా జనం ఉన్నారు. నార్మల్గా అయితే One o'clock twelve thirty ఆ టైంకి గుడి అయితే మూసేస్తారనమాట. సో పండగ సీజన్ కదా, చాలామంది ఉన్నారు కదా. సో మేము వచ్చేసరికి వన్ అయిపోయింది. ఎక్కువ మంది ఉండడం వల్ల గుడి తలుపులు అయితే మూయలేదు. మీరు ఎప్పుడైనా వెళ్ళాలి అనుకుంటే మాత్రం వన్ లోపే వెళ్ళిపోండి, లేదా మళ్ళీ త్రీ ఓ క్లాక్కి గుడి అయితే ఓపెన్ చేస్తారు, అప్పుడు వెళ్ళినా కూడా పర్వాలేదు. కానీ వన్ టు త్రీ మధ్యలో అయితే మాత్రం గుడి క్లోజ్లో ఉంటుందండి. అలానే రోజు కూడా ఇక్కడ సుదర్శన్ హోమం చేస్తారండి. ఇలా పండగ రోజుల్లో అయితే మాత్రం చెయ్యరంట. వెనకాలే రోజు కూడా నిత్య అన్నదానం ఉంటుందండి. మీరు కనుక ఒక్కసారి ఇక్కడికి వస్తే తప్పకుండా అన్నదానం కూడా తినేసి వెళ్ళండి. నెక్స్ట్ అంతర్వేదిలో ఆ స్వామివారి దర్శనం అవ్వగానే పక్కన మనకి ఇలాగా అన్నా చెల్లెలు గట్టు అని ఉంటుందండి. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ఒక పక్క సముద్రం ఉంటుంది, ఇంకో పక్కనేమో గోదావరి ఉంటుంది. రెండు కలుస్తున్న ప్లేస్నే అన్నచెలెలగట్టు అని పిలుస్తారు. మీరు కనుక దగ్గర నుండి చూసారు అంటే కరెక్ట్గా ఎక్కడైతే సముద్రము గోదావరి కలుస్తుందో అది లే ఆ రేఖ అనేది మీకు స్పష్టంగా కనిపిస్తుంది అనమాట. కరెక్ట్గా గోదావరి వరకు వచ్చేసరికి సముద్రం అలలు ఆగిపోతాయి. ఆ లైన్ అంతా మీకు కరెక్ట్గా కనిపిస్తుంది, ఇది గోదావరి, ఇదేమో సముద్రము అని చెప్పి. మీరైతే ఒక్కసారి అంతర్వేది వస్తే తప్పకుండా ఈ ప్లేస్కి అయితే వెళ్ళి చూడండి. చూడండి, ఆ చివర కనిపిస్తుంది కదా అలలు, అక్కడ వరకు సముద్రం, ఆ పక్క నుండి అదంతా గోదావరి అనమాట. అది కూడా చూసేసుకున్న తర్వాత ఎప్పుడు అంతర్వేది వచ్చినా సరే పక్కనే ఇక్కడ ఒక శివాలయ శివాలయం ఉంటుందన్నమాట అండి. అంతర్వేది స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత తప్పకుండా ఇక్కడ ఈ శివాలయానికి కూడా వచ్చి దర్శనం చేసుకోవాలని చెప్తూ ఉంటారు. సో మా దర్శనం అయితే అయిపోయింది. బయటకు వచ్చేసరికి ఇలాగ అక్కడ కోళ్ళ పందాలు జరుగుతున్నాయి అన్నమాట. దారిలో ఎక్కడ చూసినా చాలా కోళ్ళ పందాలు జరుగుతున్నాయండి. ఇంకా అది అయిపోయిన తర్వాత మేము ఇలాగా అప్పనపల్లి కూడా వచ్చేసాము. ఇక్కడ వీళ్ళేనండి ఈ గుడి నిర్మా ఈ గుడిని నిర్మించింది. ఇక్కడ కూడా మనకి వెంకటేశ్వర స్వామి వారే ఉంటారు. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహాలు, చిన్న చిన్న విగ్రహాలు కొబ్బరికాయలో దొరికాయి అని చెప్పి చెప్తూ ఉంటారు. అలానే ధ్వజస్తంభం కూడా గోదావరిలో దొరికింది అని చెప్పి చెప్తూ ఉంటారండి. నెక్స్ట్ అది కూడా అయిపోయిన తర్వాత చివరిలో మేము అయినవిల్లి వినాయకుడి దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ కూడా పువ్వులతో చాలా అందంగా అలంకరించారండి. నాకైతే పువ్వులన్నీ చూస్తుంటే ఎంత బాగా అనిపించిందో, ఏదో పెళ్లి మండపాన్ని అలంకరించిన అందంగా అలంకరించారు. ఎన్ని పువ్వులు ఎక్కడి నుండి తెచ్చారో తెలియదు కానీ అసలు ఆ పువ్వులన్నీ ఇక్కడే ఉన్నట్లుగా అనిపించిందండి నాకైతే. ఇక్కడ విశిష్టత ఏమిటి అంటే వినాయకుడు ఇక్కడ స్వయంభూగా వెలిచారు అని చెప్తారు. సో ఇది కూడా చాలా పాత గుడి అండి. ఇక్కడ కూడా చాలా మంది భక్తులు వస్తూ ఉంటారు, వాళ్ళ కోరికలు నెరవేరుతాయని చెప్పి. ఇంకా చివరిగా మేమైతే దర్శనం చేసేసుకుని నేను నా ప్రసాదం తీసుకుని ఆ ఫ్లవర్స్ చూసిన వెంటనే నాకైతే తీసేసుకోవాలనిపించింది. అందుకనే ఒక ఫోర్ ఫైవ్ ఫ్లవర్స్ అయితే తీసేసుకుని మేము రిటర్న్ బయలుదేరిపోయాము. ఇక్కడ కూడా చూడండి ఇలాగ ఫ్లవర్స్తో ఎంత బాగా డెకరేట్ చేశారో, ఇలాగ కళ్యాణ మండపం లాగా కట.
ఇలాగ మేము మార్నింగ్ ఎయిట్కి స్టార్ట్ అయ్యి మళ్ళీ నైట్ టెన్ అయ్యేసరికి ఇంటికి వెళ్ళామండి. మొత్తం చాలా వరకు మా కోనసీమలో ఉన్న గుడులన్నీ కూడా కవర్ చేసేసాము. ఇంకా ద్రాక్షారామం అయితే మిగిలిపోయింది. ఇంకా నైట్ అయిపోయింది కదా అని తిరిగి ఇంటికి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఇలా టిఫిన్ కోసం ఆగాము. రావులపాలెంలో ఆర్కే టిఫిన్స్లో కూడా ఆగామండి. ఇక్కడ వచ్చేసి అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ అనమాట, హండ్రెడ్ రూపీసే. ఇంతకుముందు నేను హైదరాబాద్లో ఒక వీడియో చూపించాను మీకు. నాకైతే టేస్ట్ అక్కడికన్నా ఇక్కడ చాలా నచ్చింది. మీరు కంపల్సరీ రావులపాలెం వచ్చారంటే ఇక్కడ టేస్ట్ చేసే వెళ్ళండి. అలానే ఇంకా వెరైటీస్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి అక్కడికన్నా కూడా. ఇక్కడ దిబ్బరొట్టె అయితే ఇంకా నాకు చాలా నచ్చింది అన్నింటిలోనూ. చట్నీలు కూడా ఇక్కడ నాలుగైదు రకాలు ఉన్నాయి. ఇంకా మూడు రకాల పచ్చళ్ళు కూడా పెట్టారు. అన్లిమిటెడే కాకుండా మీరు నార్మల్ బ్రేక్ఫాస్ట్ ప్లేట్ అలా తీసుకోవాలనుకుంటే అలా కూడా తీసుకోవచ్చు. కానీ అన్లిమిటెడ్ అయితే వర్త్ అని చెప్పొచ్చండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching. Please subscribe.